నగరపాలక సంస్థ కార్యాలయం నందు మంచినీటి సరఫరా పైప్ లైన్ ను నగర మేయర్ పోట్లూరు స్రవంతి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, corporator Ramakrishna ఇతరులు పాల్గొని లాంచింగ్ అనంతరం మీడియాతో మాట్లాడారు.
వల్ల కూడా మార్నింగ్.
సంస్థ నుంచి ఎన్ఎంసి యూజన్ అనే యాప్ని లాంచ్ చేయడం జరిగింది. లాంచింగ్ కానీ డిప్యూటీ మేయర్ గారితో, అదేవిధంగా కార్పొరేటర్ రామకృష్ణ గారితో, ఎస్సీ గారితో, కమ్యూనిటీ సెక్రటరీస్ తోటి, వీళ్ళతోటి, ఏఈలతో అందరూ కలిసి ఈ లాంచ్ చేసుకోవడం జరిగింది. ఈ యాప్ ద్వారా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ట్యాప్ కనెక్షన్స్ అన్నిటిని, అన్ని డీటెయిల్స్ కూడా ఈ యాప్లో పొందుపరచడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి 15 రోజులకి కూడా కమ్యూనిటీ సెక్రటరీ వెళ్ళి వాటర్ ఒక క్వాలిటీ, క్వాంటిటీ, స్మెల్ చెక్ చేసి ఈ యాప్లో నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఏదైతే యాప్లో నమోదు చేసినటువంటి డీటెయిల్స్ని మానిటరింగ్గా కమిషనర్ గారు, ఏఈ గారు, ఈఈ గారు వీళ్ళందరూ కూడా చూడడం జరుగుతుంది. ఏదైనా సమస్య దాంట్లో ఏదైనా సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించడం, ఆ సమస్య పరిష్కారమైందా లేదా అని తెలుసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రాబ్లం రెగ్యులర్గా వస్తుందో అక్కడ ఆ ప్రాబ్లాన్ని పర్మనెంట్గా సొల్యూషన్ చూపించడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా భవిష్యత్తులో ఈ వాటర్కి సంబంధించి ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. దీనికి సంబంధించి దీన్ని ఎక్కువగా పబ్లిష్ చేసుకుని దీన్ని సక్సెస్ చేసి ప్రజలందరికీ కూడా ఉపయోగకరంలోకి తీసుకొచ్చే విధంగా చేస్తామని కూడా తెలియజేస్తూ, ఈ యాప్ని రూపొందించడం కానీ ముఖ్యంగా కమిషనర్ గారికి, ఎస్సీ గారికి, ఏఈ గారికి వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఈ యాప్ ద్వారా ఎక్కడైతే వాటర్కి సంబంధించినటువంటి నగరంలో కానీ ఎక్కడైనా సమస్య వచ్చినా దాన్ని పరిష్కరిస్తూ దానికి సంబంధించి ఫర్దర్గా కూడా ఏ సమస్య రాకుండా ఇప్పుడున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఇది అంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎన్ఎంసి అధికారుల లాగిన్స్లో మాత్రమే ఉంది. దీన్ని త్వరలో ప్రజలందరికీ కూడా మొబైల్స్లో కూడా ఈ యాప్ని అందించి వారికి కూడా చెక్ చేసుకునే విధంగా చేస్తామని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ.
ముందుగా గారు, మనకి ప్రతి సచివాలయంలో ఒక కమ్యూనిటీ సెక్రటరీ కూడా సార్. ఈరోజు ఈ కార్యక్రమానికి అందరిని పిలిచాము. నాకు తెలిసి నెల్లూరు కార్పొరేషన్కి 166 సచివాలయాలు ఉన్నాయి, అంతేనా? మేబీ నాకు తప్ప నాకు తెలియదు. 165, ఒకటి 0 సచివాలయం పోతే 165. ఎంతమంది వచ్చినారు కమ్యూనిటీ సెక్రటరీస్? సింపుల్ సార్, ఒక అతి ముఖ్యమైన కార్యక్రమం, ప్రజలకి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి త్రాగునీటి సమస్యకి సంబంధించినటువంటి ఒక యాప్ ఆవిష్కరణ. దానికి ప్రధానంగా కర్త కర్మ క్రియ అయినటువంటి అమ్యూనిటీ సెక్రటరీస్. ఇప్పుడు మనం ఏది మాట్లాడుకున్నా త్రాగునీరుకి సంబంధించి రంగు బాగుందా, వాసన వస్తుందా, క్లోరిన్ ఉందా, టర్బడిన్ ఉందా, ఇంకేమైనా ఉందా, ఇవన్నీ వెరిఫై చేయాల్సినటువంటి మనం ఈరోజు ఈ ఆవిష్కరణ చేసుకునేటటువంటి ఈ కార్యక్రమ టోటల్ కర్త కర్మ క్రియ నాకు తెలిసి అమ్యూనిటీ సెక్రటరీ ద్వారా జరుగుతుంది. వాళ్ళ తర్వాతే అది ఏఈ అయినా, డిఈ అయినా, ఎస్సీ అయినా, కమిషనర్ గారైనా, మేయర్ గారైనా ఇంకో. ఇంత ముఖ్యమైన కార్యక్రమానికి గౌరవ మేయర్ గారు హాజరవుతున్నారు, కమిషనర్ గారు కూడా హాజరు కావాల్సిన ఈ కార్యక్రమానికి ఏదో అత్యవసర పని బయట వెళ్ళాడని చెప్పి తెలిసింది సార్. 165 సచివాలయంలో బహుశా నాకు తెలిసి కమ్యూనిటీ సెక్రటరీస్ పోస్టులు ఖాళీ ఉన్నాయనుకుంటా. వీలు కాకుండాను సెలవు పెట్టు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఇతరత్ర ఉన్నత చదువుల కోసం పోయి 100 మంది అయితే ఖాయంగా ఉన్నారుగా, 60 మంది 100 మంది అయితే ఉన్నారుగా, కనీసం 50 మంది కూడా లేరు సార్. అంటే మనం ఏ విధంగా మన మీద భయం లేదా, మనం అంటే గౌరవం లేదా, ఏముందిలే వీళ్ళేదో చెప్తుంటారు చేస్తాను. నేను అసలు ఈరోజు వేరే యాక్చువల్గా ఈ మధ్య కార్పొరేషన్ నేను ప్రతిరోజు వచ్చేటువంటి వాడిని, నాకు వ్యసనం 25 ఏళ్ళ నుంచి కార్పొరేషన్కి ఇంటికి వెళ్తానో లేదో కానీ కార్పొరేషన్ మాత్రం ఖచ్చితంగా వచ్చేవాడిని. అటువంటిది ఈ మధ్య రావట్లేదు. సరే ఏదో మంచి కార్యక్రమం అని చెప్పి మా సంజయ్ సార్ ఫోన్ చేశాడు అని చెప్పి వచ్చా. చాలా పనులు ఉన్నా కూడా, ఎలక్షన్ దగ్గర పడుతున్న పనులు ఉన్నా కొంచెం బాధేస్తుంది. తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా, రానటువంటి వారు కూడా. దయచేసి ఫర్దర్గా అయినా మనం ఎందుకు నెల్లూరు నగర కార్పొరేషన్ మిగతా వాళ్ళతో పోలిస్తే వెనకబడుతున్నానికి ఇది ఒక ఉదాహరణ, ఇది ఒక నిదర్శనం. పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి, పై స్థాయి వారికి మీద భయము భక్తి రెండు ఉండాలి. భయం ఉండాలా, భక్తి ఉండాలి. ఈరోజైతే ఏదేమైనప్పటికీ గౌరవ మేయర్ గారు కావచ్చు, ఎస్సీ గారు, ఇతర అధికారులు భవిష్యత్తులో జరిగే ఏ కార్యక్రమానికైనా మేము వస్తుంటాం, పోతుంటాం, మీరు పర్మనెంట్. ఎటువంటి అందులో అందరూ యంగ్స్టర్స్, బ్రహ్మాండమైన చదువులు చదువుకొని వచ్చారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్స్, గ్రాడ్యుయేషన్స్, పిహెచ్డీ చదువుకున్న వాళ్ళందరూ కూడా వచ్చున్నారు. మీ ద్వారానే నగరం ఏం చేయాలి, బాగుపడాలన్నా మీ ద్వారానే, నగరం ఇంకో రకంగా కావాలన్నా మీ ద్వారానే. కాబట్టి కొంచెం బాధ్యతగా పనిచేయాలా, పనిచేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సంజయ్ సార్ దీని గురించి అన్నీ చెప్పాడు. చాలా బాగుంది. ఆచరణలోకి వచ్చేసరికి దీనికి అనేక ఇబ్బందులు రావచ్చు. ప్రాక్టికల్గా మానిటరింగ్ కాడికి వచ్చేసరికి నా ఇంటికి కుళాయి ఉంది, కనెక్షన్కి ఆథరైజేషన్ లేదు, దొంగ వేసుకోమన్నా. రూప్ కుమార్ గారు నీ ఇంటికి దొంగ ఉంది, నువ్వు ఆథరైజేషన్ వేసుకొని పెనాల్టీ కట్టింటే అయ్యి నన్నే పెనాల్టీ కట్టమంటావు, నీ ఎంత చూస్తాను, దీంట్లో మార్చేయండి ఆ ఎస్సీని. ఇటువంటి అంటే ప్రాక్టికల్గా ఉన్నటువంటి ఇబ్బందులు మీరు ఏ పనైనా మొదలు పెట్టాలా, పాజిటివ్గా ముందుకు పోవాలా, దాంట్లో వచ్చేటటువంటి అవరోధాలను అధిగమించాలా, అప్పుడే అది సాధించగలుగుతాం ఎవరైనా. నా అనుభవంలో నేను తెలుసుకున్నాను సార్, మేబీ నేను రైట్ రాంగో నాకు తెలియదు. నాకున్న ఈ అనుభవంలో దీంట్లో మనకు ఎదురయ్యేది అన్నీ మంచి క్వాలిటీ చెక్ చేస్తాం, క్వాంటిటీ చెక్ చేస్తాం, ఏ ఇంటి ఆడియర్ ఎంత నీటి వినియోగిస్తున్నాడని కూడా చెక్ చేస్తాం. అయ్యా నీకు మంచి క్వాలిటీ ఆఫ్ నీరు ఇస్తున్నాం, చాలా మంచి రంగు పాచిపట్టింది కాకుండా తెల్లంగా బాగుండే ఇస్తున్నాం, పరిశుద్ధమైన త్రాగునీరు అందిస్తున్నాం, ఎక్కడ లీకులు లేకుండా మేము అరికడుతున్నాం, ప్రతి వారానికి ఒకసారి మీ ఏరియాలో స్కౌర్ క్లీన్ చేస్తున్నాం, కానీ మీరు అన్నీ మాకు కట్టాల్సినన్ని కట్టాలంటే ఆడికి వచ్చేసరికి ఇబ్బంది వస్తుంది. వీటిల్లో కూడా ఇవన్నీ ఉంటాయి. బట్ మంచి ఆలోచనతో అధికారులు చక్కటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈ యాప్ ద్వారా నగర ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు అందించేదానికి కార్పొరేషన్ యంత్రాంగం చక్కగా పనిచేసి అందిస్తుందని, అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంట్లో మీ అందరి సహకారం. బహుశా 2-3 రోజుల్లో ఎన్నికల కోడ్ రాబోతున్నా, 2 రోజులు వస్తుందా, 3 రోజులు వస్తుందా, వారం వస్తుందా? ఎన్నికల కోడ్ తర్వాత 1 నెల 2 నెలల పాటు ప్రత్యక్షంగా అధికారులతో మేము మమేకమయ్యే పరిస్థితి ఉండదు. ఏదైనా ఉంటే ఇంటికి పిలుచుకోవడం, మేము మీ ఇళ్ళకి రావడం చేయాలి, కానీ సరిగ్గా రెండో వాడికి తెలియకుండా, మీడియా కంటపడకుండా కొద్ది రోజులు మనస్ఫూర్తిగా పనిచేయాలని కోరుకుంటే అధికారులు కూడా చాలామందికి ఎలక్షన్ డ్యూటీలు వేస్తారు, అందరూ ఆ పనుల్లో ఉంటారు కాబట్టి బహుశా మీలో కూడా చాలామందికి డ్యూటీలు వేయచ్చు. ప్రభుత్వం ఏదో గైడ్లైన్స్ కూడా ఇచ్చిందని చెప్పి చూసే ఇక్కడ వీళ్ళకి ఇంకేసే పని ఇచ్చారు. మరింతగా బాగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నగరపాలక సంస్థ తరపున ఈరోజు ఏదైతే యాప్ను తయారు చేసి గౌరవ మేయర్ గారి ద్వారా మనం ఈరోజు ఆ యాప్ని ఆవిష్కరిస్తున్నారు. ఎన్ఎంసి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ యోజన ఖచ్చితంగా ఇది ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం. సంజయ్ సార్ చెప్పినట్టు దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లేదానికి మనం అందరం కష్టపడదాం, కృషి చేద్దాం అని చెప్పి తెలుసుకుంటూ.
మనం ఒక 3 నెలల ముందు కొన్ని ఇష్యూస్ వల్ల ప్రజలకి ఎన్నో ఇబ్బందులు జరగడం, వాటర్ లైన్లో ఎక్కడైనా లీకేజీలు ఉన్నాయని చెప్పి ప్రతి చోట చెక్ చేయడం, ఇంజనీరింగ్ అధికారులు చాలా కష్టపడ్డారు. ప్రతి వార్డులో కూడా వాటర్ పైప్ లైన్ లీకేజీల గురించి 9వ వార్డు, 47వ వార్డు, 42వ వార్డు చాలా ఏరియాల్లో వాటర్ పైప్ లైన్ చెకింగ్ చాలా ఇంట్రెస్ట్గా చేశారు వాళ్ళు. ఈ విధానంలో రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కమర్షియల్, రెసిడెన్షియల్ చెక్ చేసుకోవడం, వాటర్లో ఏదో క్లోరినేషన్ కానీ లేదు ఏదైనా డ్రైనేజ్ వాటర్ కానీ కలిసిందా లేదా అని తెలుసుకునే దానికి చాలా మంచి ఆన్లైన్ సిస్టమ్ అంతా తీసుకొచ్చినట్టు అనిపిస్తూ ఉంది.